ఎక్సెల్లా గ్లోబల్ స్టడీ ఎబ్రాడ్ సమ్మెట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ జరగబోతుంది ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డేఖన్ బంజారా హిల్స్ హైదరాబాద్లో నమస్కారం వెల్కమ్ టు ఐ నేను విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు వేద జ్యోతిష ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితావర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఓం శ్రీ ఆ మనం ఏం చేసినా కర్మ ప్రారంభం ప్రకారమే జరుగుతుంది దాన్ని ఎవరు తప్పించుకోలేరు అంటుంటారు గురువుగారు నిజంగా మనం దాని నుంచి బయట పడలేమంటారా అనుభవించాల్సిందే అంటారా తప్పదమ్మా అసలు కర్మ ప్రారం అంటే ఎలా ఉంటుందమ్మా తెలుసా లేదండి కష్టం మనం చేయని పనులకు కూడా మనం మాట పడతాం ఓకే మనకు సంబంధం లేని విషయంలో మనం ఇబ్బంది పడతాం ఎవరో ఏదో చేసిన దానికి అనుకోకుండా ఆ సమయంలో అక్కడ మనం ఉండి మనం ఇరుక్కోవటం దాన్ని కర్మప్రార్ధమ ఉంటారు దీన్ని వేరే భాషలో మనం చెప్పుకోవాలి అని అంటే ఇదంతా మన యొక్క శరీరం అవునండి మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం ఒక మామిడి తోట కనిపిస్తుంది దానికి ఒక పండుగ కనిపిస్తుంది ఏం చూస్తుంది కళ్ళు చూస్తాయి చూసినటువంటి కళ్ళు తినగలవా కొయ్యగలవా కళ్ళు చూడగానే కాళ్ళు ఏం చేస్తాయి అక్కడికి పోనీ కాళ్ళు కొయ్యగలవా లేదు కొయ్యలేవు చేతులు ఏం చేస్తాయి పండుని వస్తాయి బాగుంది ఇక్కడి వరకు బాగానే జరిగింది కోసిన చేయి తినగలదా తినలేదు నోరు తింటుంది ఏం తింటుంది నోరు తింటుంది అంటే ఇక్కడ పండు చూసింది కళ్ళు దాని దగ్గరికి పరిగెత్తించింది కాళ్ళు కాళ్ళు కోసింది చెయ్యి తిన్నది నోరు నిండింది కడుపు అది మళ్ళీ లోపల లేదు అది కానీ ఆ తోటమాలు చూశాడు తోటమాలు చూస్తే కాళ్ళు పరిగెత్తే ప్రయత్నం చేసి చేతులు సహకరించని నోరు అరిచే ప్రయత్నం చేసింది కానీ దెబ్బలు ఎక్కడ పడ్డాయండి ఇక్కడ వీపే తప్పు చేసింది పాపం అంటే బుద్ధి కర్మానుసారేనా కళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనస్సు వెళ్ళకూడదు మనస్సు వెళ్ళిన ప్రతి చోటకి మైండ్ వెళ్ళకూడదు అది వెళ్ళిన ప్రతి చోటకి కాళ్ళు వెళ్ళకూడదు కాళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి చేతులు వెళ్ళకూడదు ఇక్కడ చూడండి విషయం వాడు కొట్టడానికి వస్తే పరిగెత్తే ప్రయత్నం చేశాడు విప్ మీద కొట్టాడు కాళ్ళతో పరిగెత్తాడు చేతులు సహకరించినాయి చూసిన కళ్ళు తినలేకపోయినా కళ్ళ నీళ్లు గారిచినాయి అంటే అంటే ఆ ఒక్క సర్కిల్ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే ఎప్పుడైనా ఏదైనా అది మనది కాదు అనుకున్నప్పుడు దానికి మనం దూరంగా వెళ్ళిపోవాలి కానీ మనది అని ఫీల్ మన దగ్గరికి వెళ్ళిపోతాం దగ్గరికి వెళ్ళినప్పుడు కొట్టిన తిట్టిన అవమానించిన పడగలగాలి అంటే అంటే నాదేం తీసుకున్నప్పుడు ఏం చేసినా దాన్ని అనుభవించగలగాలి అనుభవించాలంటే నాకు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటే కానీ తిరితే నేను తీసుకున్నాను అంటే ఎట్లా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే గిఫ్ట్లు అంటారండి ఎందుకు తెలుసా గిఫ్ట్ వచ్చి గిఫ్ట్ ఇచ్చాడు తీసుకున్నారు కోపం వచ్చి తిట్టు తిట్టారు అనుకుంటే మనం తీసుకోలేము రెండు తీసుకోగలిగితే గిఫ్ట్లు తీసుకోవడానికి సిద్ధపడి ఉంటారు దీన్నే కర్మ ప్రార్థం ఉంటారండి ఓకే అంటే మన తప్పున్నా లేకపోయినా ఏమి వచ్చి గిఫ్ట్ ఇస్తే అనేది మనం తీసేసుకుంటాం ఇంకోటి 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 అదే గబిక్కిన మన తప్పుండి ఒక మాట అన్నా మనం పడలేం అటువంటిది మనం తప్పు లేకుండా ఒక మాట అంటే మనం ఏడుస్తూ కూర్చుంటాం కర్మ ప్రార్థం అంటే మనము ఇప్పుడు ఏదో చేసామని కదండి ఏదో జరిగినటువంటి దానికి ఆ ఒక్క ప్రారంధం అనేటువంటిది మనం అనుభవించాలి ఒకటి రెండు ఏంటంటే ప్రారంధ కర్మ కర్మ ప్రారంభం రెండు గురువు ప్రారం కర్మ అంటే మనము చేసినటువంటి పాపాలకో దోషాలకో కర్మ అనుభవించటం ఒకటి రెండు కర్మ ప్రారంధం ప్రారంధం అనుభవించడం కోసం తప్పులు చేయటం ప్రారంభం అనుభవించడం కోసం తప్పులు చేయటం తప్పు అంటే ఏంటి అనేటువంటి విషయం మనం పరిశీలన చేసుకోవాలనుకుంటే ప్రపంచంలో తప్పు అనే ప్రధానికి అర్థం లేదండి ఎందుకంటే తప్పే లేదు అది ఎందువల్ల తప్పు లేదు తప్పు లేదు తప్పేది లేదు అంటే మనం చెయ్యవలసిన పని మనం చేయలేకపోతున్నాం అక్కడ ఉద్యోగంలోకి వెళ్ళినప్పుడు ఇంకోటో ఇంకోటో ఎదుటి మనిషికి హెల్ప్ చేయవలసి వస్తే అది తన పని కాకపోయినప్పటికీ కూడా అతనికి పని చేసి పెడితే బాగుంటుందనో పని చేయకపోతే తిరతాడను మన పై అధికారము తప్పేది లేక కూడా తప్పేది లేక అంటే ఏంటంటే ఇదే ఇంకా తప్పేది లేక తప్పేది లేక ఇక ఇది చెయ్యకపోతే ఉద్యోగం పోతుంది ఉద్యోగం పోతే కుటుంబం ఇబ్బంది పడుతుంది ఇటువంటి పరిస్థితి తప్పేది లేక కొన్ని కొన్ని మనం చేస్తూ ఉంటాం ఉద్యోగం పోతే పోయింది ఇంకో ఉద్యోగం మనం వెతుక్కుందాము ఈ పని నేను చేయటో వెళ్ళిపోతే భార్య బిడ్డలకు ఆనందం దొరకదు అవునండి బిడ్డల కోసం మనం చేయరాని పనులు చేస్తున్నాం బాగానే ఉంది అదే బిడ్డలు ఇవాళ మనం ఒక రకంగా చూసి రేపు ఉదయం స్థాయి పెరుగుతుంటే వాళ్ళు పెరుగుతారు స్థాయి తగ్గితే యాక్సెప్ట్ చేయలేరు అంటే వాళ్ళకి ఒకటి అలవాటు అవుతుంది అలవాటు చేయడం చాలా దేనికి మానిపించడం చాలా కష్టం ఇటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందండి ఇక తప్పనిసరి కొన్ని కొన్ని పనులు చేయకపోతే కుటుంబం నడవదు నేను ఎటువంటి పనులు చేయను కుటుంబం నడవకపోతే నడవ నడవకపోయింది నేను ధర్మంగానే ఉంటా భార్య పిల్లలు వదిలేసి వెళ్ళిపోతారు పుట్టింటికి వీడి వ్యధ కాకపోతే అమ్మాయి వెళ్ళిపోతుందా అంటే ఎటుచ్చి మళ్ళీ అతనికే నొప్పి దీని కర్మ అంటే మనం ఏం చేసినా ఏం చేయకపోయినప్పటికీ కూడా కొన్ని కొన్ని దోషాలు మనం మొయ్యవలసిందే నిందలు అందులో ఆ నిందలలో నిజం లేదు అది నిందని అని చెప్పేది మనిషికి కూడా తెలుసు కానీ నా మీద పడలేదుగా నింద నేను తప్పు చేశాను నింద ఇంకొక మీదకి మీద వచ్చింది సో తప్పు అతను చేయలేదని నా మనస్సాక్షికి తెలుసు అని అక్కడ నుంచి బయటపడును ఎందువల్లంట ఎవడో మీద వెళ్ళిపోయింది అంతే నా పైకి ఎక్కడ వస్తుందో వెళ్తే సో ఇటువంటి పరిస్థితుల నుంచి మనం తప్పించుకునే మార్గాలు కూడా ఉంటాయండి ఓకే మీకు సంవర్తకుడు అనేటువంటి పేరు బాగా గుర్తు పెట్టుకోవాలి ఈయన పేరు ఇటువంటి పరిస్థితులు వచ్చినాయి మనకు సంబంధం లేకుండా మనం నిందలు మోస్తున్నాము అనేటువంటి పరిస్థితులలో ఆ సంవర్తకుని పదే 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 మనం కనుక గుర్తు తెచ్చుకున్నట్లయితే ఎవరైతే కనుక మన మీద నిందలు వేసి ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళకి గొప్ప గుణబాటం తగులుతుందండి చాలా గట్టి దెబ్బ తగులుతుంది ఎలాంటి దెబ్బ తగులుతుందంటే ఎంతో మీరు నేను కాదు ఎంతో మందికి మనం నానా ఇబ్బందులు పెట్టి మనం చేసిన తప్పులకు వేరే వాళ్ళని బలి చేశాం కాబట్టి వాళ్ళ ఉసురు ఖచ్చితంగా మనకు తగిలింది కాబట్టి ఈ కష్టం మనకు వచ్చింది అనేటువంటి కుళ్ళు ఏర్చేటువంటి స్థితి మనకు వస్తుంది ఓకే సంవర్తకుడు ఆయన చరిత్ర సామాన్యమైంది కదండి ఆ చరిత్ర మనం తెలుసుకోగలిగితే జన్మధాన్యం ఒక రకంగా చెప్పాలంటే అంతటి గొప్ప చరిత్ర సంవర్తకుడిది ఆయన ఎవరు ఇంతకు సంవర్తకుడు అంటే దేవగురు బృహస్పతి వారు ఆ బృహస్పతి వారికి తమ్ముడు ఓకే బృహస్పతి దేవలోకంలో ఎంత బ్రహ్మాండంగా ఉంటారండి ఆయనకి మించి విజయరెట్లు గొప్పవాడైనా ఓకే ఎలా ఉంటాడైనా పిచ్చివాడు లాగా ఉంటాడు అదేంటండి మరి అంత గొప్పవాడు గురువు కూడా చదువు సంస్కారం విద్య ఇవన్నీ ఉన్నవాళ్ళు అహంకారానికి పూరండి అంటే బృహస్పతికి లేదా అనొచ్చు కానీ అతనికి ఒక హోదా ఇచ్చారు ఓకే వాళ్ళ తమ్ముడే ఉన్నాడు నా చదువుతో నేను నిలబడాలి నా చదువుని చూసి నా దగ్గరికి రావాలి ఏదైనా అంతే తప్పితే హోదా వచ్చింది దాని చెప్పి నేను నిలబడ్ను హోదాని చూసినా నా చదువుని ఇచ్చేసుకోను నా చదువును చూసి నేనున్న చోటికి నాకు రావాలి ఏదైనా సరే అదే మాట మీద ఉన్నాడు కాబట్టి అతను పిలుస్తే శివుడు వస్తాడు ఒక పదవి గొప్ప శివుడు రావటం గొప్ప అండి అంతటి వాడు సంవర్తకుడు సంవర్తకుని తలుచుకుంటే అంటే ఆ సంవర్తకుని తలుచుకుంటే సాక్షాత్ ఈశ్వరుడు మన తోడుగా ఉంటాడు శూలం పట్టుకొని నేనున్నా నీకు ఎవరుస్తారు రాని చూస్తా అని చెప్పి ఆ సంవర్తకుని పదే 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 తలుచుకుంటుంటే ఈశ్వరుడు వచ్చి చూరం పట్టుకొని ఇంటి ముందు నిలబడతాడు నిన్ను కాపలాగా ఉన్న పోయి కానీ ఏం పర్లేదని చెప్పి అంతటి గొప్ప పేరు సంవర్తకుడు ఈ రకంగా కర్మ ప్రారంభం అనేటువంటిది మనకు సంబంధం లేకపోయినా ఎదుటి మనిషికి సహకారం చేసో ఎదురు మనిషికి హెల్ప్ చేసో ఎదుటి మనిషికి అయ్యో పాపం అనుకొని మనం ఏదో ఇచ్చేసో ఇన్ని చేస్తుంటే వాళ్ళు వాళ్ళ అవసరం కోసం మనల్ని ఉపయోగించేసుకుని తర్వాత మనం మనల్ని ఎవరైనా ఏదన్నా అంటుంటే తప్పు నాది కాదు వాళ్ళ మీద వెళ్ళిపోయింది కదా అనేటువంటిది ఎవరైతే కనుక ఉంటారో అటువంటి వాళ్ళని ఈ సంవర్తకుడు ఖచ్చితంగా శిక్షిస్తారమ్మా అంటే మనం కష్టపడుతున్నాం ఎదుటి మనిషి కోసం కష్టం మనకు పేరు రాకపోతే పర్లేదు కానీ అవమానాలు వస్తున్నాయి కష్టపడి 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 మన జీవితం మొత్తం ధార పోషం ఒక రకంగా ధార పోసినప్పటికీ కూడా మన మీద వాల్యూ విలువ లేకుండా నోటికి వచ్చినట్టు ఒక మాట్లాడారు వాళ్ళు ఏం చేయాలి మనంత మన జీవితాన్ని ధార పోసిన తర్వాత మన గురించి ఎవరైనా ఒక పాట మాట్లాడితే నీకు ఏం తెలిసిన మాట్లాడుతున్నావు నీకు ఆయన గురించి తెలియదు ఎవరు ముసుకుని కూర్చో అని చెప్పకపోగా ఎవడో ఏదో ఆ విషయాలు తీసుకొచ్చి మళ్ళీ మనకు చెప్తారు చూసారండి అది చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు నేను ఒక మనిషికి హెల్ప్ చేశాను నా జీవితం మొత్తం ధర పోషనుకుందాం కాసేపు ఆ వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి ఏదో వచ్చి నా గురించి ఏదో మాట్లాడాడు మాట్లాడినప్పుడు అతను ఏం చేయాలి నీకు నిజంగా ఒక విశ్వాసం అనేటువంటిది ఉంటే నా జీవితానికి ఎంత చేసిన వాడు ఇంకొక మనిషి ఇంకొక మనిషి జీవితాన్ని ఇబ్బంది పెడతాడా లేదు కదా ఎక్కడో మిస్టేక్ జరిగింది నీకు ఆయన గురించి తెలియనప్పుడు నువ్వు మాట్లాడకు ఇన్ని సంవత్సరాలుగా మేము చూస్తున్నాం ఆయన ఎవరు ఆయన ఏంటి అనేటువంటి విషయం వాళ్ళు నువ్వు ఏదో కొత్తగా వచ్చి మాట్లాడతావేంటి అని చెప్పగలిగారు అది చెప్పకపోగా ఆ విషయాలు నా దగ్గరకు వచ్చి చెప్పడం అనేటువంటిది ఎంత అవివేక అవతల వాళ్ళది ఇటువంటి చేసినప్పుడు భగవంతుడు ఎందుకు క్షమిస్తాడు ఖచ్చితంగా క్షమించడు అటువంటి శిక్ష అనుభవిస్తారమ్మా కేవలం సంవర్తకుడు అనేటువంటి పేరు పేరులోనే అంత గొప్పతనం ఉంది దాని గురించి చరిత్ర కూడా ఉంది చెప్పుకుందా ఉంటే చిన్న విషయం చెప్పేస్తారు కూడా గురువుగారు తప్పకుండా మాంధాత చక్రవర్తి ఉన్నారమ్మా ఓకే ఆయన మనకు చాలా మహా చక్రవర్తి ఆయన తొంభై తొమ్మిది యాగాలు చేస్తా చేశాడు నూరవ యాగం చేద్దామని సంకల్పం చేస్తారు నూరు యాగాలు చేస్తే శతక్రతువుని బిరుదు ఉంటుంది అలానే మహేంద్ర పదవి వస్తుంది భూమి మీద కూడా నూరు యాగాలు ఎవరైనా చేస్తే అతను చనిపోయిన తర్వాత ఇంద్రపదవి వస్తుంది అతనికి అందుకే నూరు యాగాలు చేయనీరు ఎక్కడన్నా ఎవరైనా యాగాలు చేస్తున్నారంటే ఇంద్రుడు కూడా రహ్మావర్వశి వెనకని పంపించి అంటే ఏంటంటే భ్రష్టుత్వం చెందించే ప్రయత్నం చేస్తాడు నీ మనస్సు ఖచ్చితంగా అంటే నువ్వు చెల్లించవు లేకపోతే చెల్లించేస్తావు నువ్వు ఇవి జరుగుతుంటాయి ఇట్లా తొంభై తొమ్మిది యాగాలు చేసి నూరో యాగం చేయడానికి సంకల్పం చేస్తాడు ఆ నూరో యాగానికి బృహస్పతి వారిని దేవగురువైన బృహస్పతిని బ్రహ్మగా కర్త నిర్మించుకోవాలనుకుని ఇంద్రలోగానికి వెళ్తాడు అయ్యా బృహస్పతి వారి నమస్కారం మాందాత చక్రవర్తి ఏంటి విశేషాలు ఏం లేదంటే నేను నూరో యాగం చేద్దామనుకుంటున్నాను మీరు బ్రహ్మగా రావాలి అంటాడు అనగానే ఇలా ఇంద్రుడు వంక చూస్తాడు ఇంద్రుడు వద్దు అంటాడు అంటే నూరో యాగం చేస్తే పదవి దక్కుతుందేమో భయం ఇంద్రుడికి వద్దు అంటాడు నేను చేయించిన అయ్యా అంటాడు అయ్యా మహేంద్ర ఇంద్ర పదవి కోసం నేను చేయట్లా శతక్రతు అని బిరుదు ఉంటుంది ఆ బిరుదు కోసం నేను చేస్తున్నానయ్యా కొన్ని కోట్ల మంది మానవులు జన్మిస్తే అందులో ఎవడికో ఒకడికి ఆ శతక్రతువును బిరుదు వస్తుంది ఆ బిరుదు కోసం నేను చేస్తున్నానయ్యా ఈ యాగం అంటే అయినా ఇంద్రుడు ఒప్పుకోడు ఏమో నూరు పదవులు తర్వాత నాకు ఆ కోరిక పుడితే నీకు నా నా సీటు పోతుంది కదా నాకు కాబట్టి ఆయన ఒప్పుకొని ఉంటాడు నమస్కారం అని చెప్పి వచ్చేస్తుంటే నారద మహర్షి ఎదురుగుండా వస్తాడు వచ్చి చక్రవర్తి ఏంటి విశేషాలంగా నేను యాగం కోసం వచ్చానండి ఆయన ఒప్పుకోవట్లేదు అంటే ఒక పనిచేయ్ కాశీ వెళ్ళి కాశీలో బృహస్పతి వారి యొక్క తమ్ముడు సంవర్తకుడు ఉంటాడు ఆయన్ని సంప్రదించు ఆయన కనుక నీ యాగం చేస్తాను అన్నాడా నీకు ఫలితం వచ్చేసినట్టే యాగం చేయకర్లా చేస్తాను అని అంటే నీకు ఫలితం వచ్చేసినట్టే అంత సరే ఈ విషయం ఎవరు చెప్పారు అని అడిగితే ార్థ మహర్షి చెప్పి ప్రాయోపవేశం చేశాడని చెప్పి చెప్పంటాడు ఆయన ఎలా ఉంటాడయ్యా అని అడుగుతాడు పిచ్చివాడు కూడా అతను చూస్తే రాయేసు కొడతాడు అంత పిచ్చిగా ఉంటాడు జుట్టు దువ్వుకోడు గడ్డం చింపిరి చింపిరిగా ఉంటుంది చినుకుపోయిన బట్టలేసుకుంటూ ఉంటాడు ఎలా గుర్తుపట్టాలి శవాన్ని చూస్తే మాత్రం భయపడతాడు అదొక్కడే గుర్తు అంటాడు సరే అంటాడు ఆ రాజు రాజ్యాన్ని వదిలేసి ఎనిమిది సంవత్సరాలు ఉంటాడమ్మా కాశీలో ఓకే కాటికాపర్ అంటే మనం ఏదో తక్కువ అనుకుంటాం గుర్తించడం కోసం ఒక మనిషి చేత అంటే ఒక మనిషి ఒక పూజ చేయడానికి సంకల్పం చేస్తే ఫలితం వస్తుందంటే ఆయన కోసం అన్ని వదిలేసి వెళ్ళాలి అక్కడికి ఆ రకంగా ఆయన రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు కాటికాపరిగా ఉన్నాడు అక్కడ ఎనిమిది సంవత్సరాలు ఏనాడు కూడా ఈనైనా ఏనైనా అని ఎప్పుడు అనుకోలే కాటికాపరిగా ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత అందుకని అంటారు ఎనిమిది అనేటువంటిది ఎక్కడ మొదలవుతుందో అక్కడికి ఎండవుతుంది గట్టిగా చూస్తే అది ఆద్యంతాలు దాన్ని కనిపించవని చెప్పి అంటే అతని యొక్క జీవితంలో కొన్ని రుగ్మతలు కొన్ని ప్రారబ్ధాలు ఇందాక మనం ఇదే కర్మ ప్రారం తొలగాలంటే కొంత సమయం అనుభవించాలి ఏదైనా అంతటి మహారాజు కూడా కాటికాపరిగా చేశాడు మరి అవును ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఒక మనిషిని చూశాడు విచిత్రంగా ఉన్నాడు మనిషి ఈనే విచిత్రంగా ఉన్నాడు ఈయన సంవర్తకుడు అని అనిపించగానే నుంచి శివాన్ని తీసుకొస్తుంటే వామ్మో శవం అని చెప్పి పరిగెడతాడు ఈనే సంవర్తకుడు చెప్పాడు కాయన అని చెప్పి ఆయన సంవర్తకుడు అయా సంవర్తక మహర్షి సంవర్తక మహర్షి మహాన్ భావాన్ని పరిగెడుతుంటే ఈ రాళ్ళు ఉంటాడు రాజు మీద మాంధాత చక్రవర్తి మీద రాళ్ళు వేసుకోరుతూ ఉంటాడు అయినా సరే వెంటబడి వెంటబడి కాలు పట్టుకుంటాడు గట్టిగా ఏ ఎవర్రా నువ్వు నా పేరు మాంధాత నేను ఫలాన దేశాన్ని చక్రవర్తిని ఎవరు రమ్మన్నారు ఎందుకు వచ్చావు నారద మహర్షి చెప్పారు మీ గురించి ఏమని చెప్పాడు ఎందుకు వచ్చావు అసలు ఇక్కడికి నేను ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాను ఇంద్రుడు ఒప్పుకోలేదు ఆ ఒక్క యాగం మీ చేత చేయించుకోమన్నాడు అందుకని మీ దగ్గరకు వచ్చానండి మంచిది లేచాడు వాళ్ళు సున్నితంగా మాట్లాడరండి ఈ విషయ పరిజ్ఞానము ఇంత వాళ్ళు ప్రతి దాన్ని ఒక కోణంగానే చూస్తారు అంటే మనం మనిషి దగ్గరికి వెళ్తే నాయనా వచ్చావా నాయనా కూర్చొని ఆయన అన్నారు ఏంటి రేపు రండి ఎందుకు వచ్చావు అలానే అంటే ఈ ధ వీళ్ళు మాట్లాడే మాట విధానాన్ని అనుసరించి ఎదుటి మనిషి కళ్ళు ముక్కు చెవులు ఎలా స్పందిస్తున్నాయి అతని నడవడిక ఎలా ఉంది నిలిచినప్పుడు కనుముక్కుతీరి ఎలా ఉంది కాళ్ళు ఎలా ఉన్నాయి పాదాలు ఎట్టు తిరిగినాయి ఇవన్నీ గమనించుకొని అతను వచ్చినటువంటి పని నిజంగా కష్టమైన నష్టమైన మన దగ్గరికి తన కష్టం తీర్చుకోవడం కోసం వచ్చాడా లేదంటే ఎవరో చెప్పారు కాబట్టి అవసరం కోసం వచ్చాడా అనేటువంటి విషయం ఇందులో అర్థమైపోతుందండి ఓకే ఇవాళ రోజుల్లో ఎవరు పనికిరారు ఇంకా ఏ అంటే నన్ను ఏంటని వెళ్ళిపోతాడు నువ్వు కాకపోతే ఇంకోడు అనే రకాలే ఉన్నారు మినహాయిస్తే ఆయన చెప్తాను సరే ఏం కావాలి శతకృతువు బిరుదు కావాలి ఇప్పుడు నీ దగ్గర ఏముంది నా రాజ్యం నీ రాజ్యం గురించి నాగేందుకయా ఇప్పుడు నీ దగ్గర ఎంత బంగారం ఉంది నా చెవులకి రెండు తప్పులు మరి ఏమి లేవయ్యా మరి యాగం చేస్తా ఎలా చేస్తావు నా రాజ్యానికి వెళ్తేస్తావు నీ రాజ్యానికి వెళ్తే ఇస్తే నువ్వే చేసేది ఉంది యాగం మీరు ఏం చెప్తే అది చేస్తానండి మీరు సంకల్పం ఎలా చేస్తే అలా చేస్తాను ఓకే అంటే ఇక్కడ మనం గమనించుకోవాల్సింది కర్మ ప్రారంభం తొలగిపోవాలి అన్నప్పుడు ఒక మనిషి ఏదైనా చెప్పినప్పుడు ఆ అందులో అంతరార్థం గమనించాలి ముందు పూర్తిగా ఏం చెప్తున్నారు వినాలి విని నారు పోసిన వాటి నీరు పోస్తాడుగా ఇది మనకు అర్హత లేకపోతే మన దగ్గర చెప్పడుగా సరే అంటే ఫలితం రాకపోతుందా అని మనం ఆలోచించుకోవాలి అక్కడ ఆయన ఏం చెప్తాడు మీరు ఏం చెప్తారు చేస్తానయ్యా మంచిది ఇప్పుడు నేను యాగం చెయ్యాలంటే వాడిన వస్తువు వాడద్దు సరేండి బంగారపు పందిరి అగ్నిహోత్రంలో వేసేటువంటి ఆద్యము యజ్ఞద్రవ్యాలు సమిధలు తినే భోజన పదార్థాలు మినహాయిస్తే బంగారం కాని వస్తువు నాకు కనిపించద్దు సరే అండి పది రోజులు యాగం ఇవాళ చేసిన వస్తువు రేపు నాకు పనికిరాదు అంటే ఎంత బంగారం కావాలండి మరి ఇవాళ చేసిందంటే ఇవాళ యాగశాల కానీ ఏది నాకు రేపటికి పనికిరాదు మళ్ళీ మొత్తం అంతా కొత్తగా వేయాల్సిందే మీ అనుగ్రహం ఉంటే అలానే చేస్తానండి తప్పకుండా కాలు పెట్టుకో కాలు కాళ్ళు పెట్టుకోగానే కలుగెరువు అంటాడు కైలాసాన్ని తీసుకెళ్ళిపోతాడు క్షణంలో శతక్రతువు అంటే ఈశ్వర సాక్షాత్కారం అంటే మనం సజీవంగా ఉండగా ఈశ్వరుడు మన దగ్గరకు వచ్చి ఇలా ముఖాముఖిగా మాట్లాడతాడు వచ్చి అది శతక్రతువు అంటే కైలాసానికి తీసుకెళ్ళిపోతాడు ఆ కైలాసానికి సంవర్తకుడు వస్తుంటే పార్వతీ పరమేశ్వరుడు మాట్లాడుకుంటున్న సమయంలో సంవర్తకుడు వస్తున్న విషయాన్ని గ్రహించినటువంటి ఈశ్వరుడు భయపడతాడండి సంవర్తకుడు మామూలు మనిషి కదా ఈశ్వరుడు మన జగత పితృ పొంది అంటాం కదా సర్వేశ్వరుడు ఆయన భయపట్టమేంటి మంచి ప్రశ్న కదా ఈశ్వరుడు శపిస్తే మనం నమ్ముకున్నటువంటి గురువు గారు ఆ శాపాన్ని విముక్తి చేస్తాడు అదే బ్రాహ్మడు గురువు శపిస్తే ఈశ్వరుడు కూడా కాదు కాబట్టి ఆ శక్తి అతనికి ఉంది కనుక మాంధాత చక్రవర్తి అంటే ఎవరండి ఇంతకీ ఆయన వంక కన్నెత్తు చూసేటువంటి వాడు లోకంలో ఎవరూ లేరు ఆయన దండయాత్రకి వస్తున్నాడు అంటే పాహిమాం రక్షమాం నా రాజ్యం నీకు ఇచ్చేస్తా బాబు నన్ను వదిలే అంటాడు అటువంటి వాడు ఆయన ఎవరు కుమారుడు ఆంగిరస పుత్రి మా ఆంగిరస మాంధాత అనేటువంటి వాడు ఆంగీర యొక్క పుత్రుడు వీళ్ళు ఆంగీరసుడు ఏంటంటే శరీరానికి అంగములు జీవాన్నిచ్చేటసుడు మా వంశానికి ఋషి మా గోత్ర ఋషులు ఆంగీరస మాంధాత ఆంగిరసే వీళ్ళు అంటే మన శరీరానికి జీవాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు జీవం మన శరీరం చచ్చుబడిపోయిందంటే అక్కడ ఆ ఒక స్థితి గమనం పోయినట్టే ఆ విజయ విషయంలో అనుసరించి ఆంగేరస మాంధాత కుత్స అనేటువంటి విషయాన్ని తీసుకొని దాన్ని కొన్ని విధానాలు చేస్తే మళ్ళీ అక్కడ జీవం వస్తుంటుంది అట్లా ఇచ్చేటువంటి మాంధాత చక్రవర్తి ఆయన యుద్ధానికి వస్తున్నాడు అంటేనే చాలా మంది రాజ్యాన్ని వదిలేసి పారిపోతారు అటువంటి చక్రవర్తి నెరెక్ట్గా నడుచుకుంటూ కైలాసానికి వచ్చేయచ్చు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు కదా మరి అటువంటి స్థితి ఉన్నటువంటి చక్రవర్తి సామాన్యంగా తినడానికి కూడా తిండి లేకుండా కనిపించేటువంటి ఒక వ్యక్తి కాలు పెట్టుకున్నాడు అంటే ఆయన సామాన్యు మరి ఈ ఆయన్ని పట్టుకోవడం కోసం ఎనిమిది సంవత్సరాలు తపస్సు చేశాడు కదండి శ్మశానంలో ఉండి కాతికాపరిగా సామాన్యుడా కాబట్టి ఈశ్వరుడు ఉనికిపోయాడు అమ్మవారికి కోపం వచ్చింది ఏమయ్యా నీ యొక్క పాదాల కోసం అందరూ తాపత్రయపడుతుంటే ఆయన ఎవరో వస్తుంటే నువ్వు ఏంటంటే ఎక్కువ మాట్లాడిగే అమ్మ నువ్వు నీకుండేది నీకుంటుంది ఆయన పరిస్థితి నీకు తెలీదని చెప్పండి ఆయన గురించి వివరిస్తే నమస్కారం చేస్తుంది మా ఆవిడ కూడా కూడా రాగానే వస్తుంటాడు శంకరా అంటే ఏంటి ఈశ్వరుడు మీద నేను రాష్ట్రానికి ఒకసారి చెప్పాను భగవంతుడి మీద భక్తి కాదండి ప్రేమ కావాలి అన్న ఆ ప్రేమ ఉంటే ఏ ఇట్లా శంకర్ అంటే వచ్చేస్తాడు పరిగెత్తుకుంటాడు భక్తి ఉంటే ఉపయోగం లేదు ఆ ప్రేమ అనేటువంటిది వాళ్ళిద్దరికీ బాండింగ్ ఉండదు శంకరానంగానే ఆ వస్తువు అనుకుంటే పరిగెత్తుకుంటూ వస్తాడు ఇంకో వీడు వచ్చాడు మాంధాత్త ఎక్కడ చూడు వాడికి ఏం కావాలి చూసి పంపించు వెళ్ళిపోతాడు వెంటనే మళ్ళీ అక్కడ ఆయన ఉండడు ఒక నిమిషం సమయంలో శంకర మీరు వచ్చాడు మాంధాతడ వీడికి ఏం చూడు నిలబడతాడు మాంధార్ చక్రవర్తి నీకు ఏం కావాలయ్యా ఆయన ఇలా చెప్పాడు అక్కడ మనకేంటంటే మనకు కొన్ని కొన్ని సాక్షాత్కారాలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కొన్ని కొన్ని మనకు వెంటనే జ్ఞానం కమ్మిస్తుంది అజ్ఞానం వచ్చేస్తుంది శతక్రతువు అనేటువంటిది ఈశ్వర సాక్షాత్కారం కోసమే నేను చేస్తాను ఎప్పుడైతే అన్నాడు వెంటనే ఈశ్వరుని దర్శనం చేయించాడు దర్శనం చేయగానే ఏం కావాలని నీ దర్శనం కోసమే ఈ భాగ్యమయ్యా అని అన్నాను కదా ముందు గురువు గారు అంటే ఆయన దగ్గరికి వెళ్తే నీ పని అయిపోతుంది అవసరం అని చెప్పి చెప్పారు కానీ ఏమవుతుందంటే కర్మ ప్రారంధం అనేటువంటిది ఎంతటి వాడిని ఏడిపిస్తుంది అంత ఈశ్వర సాక్షాత్కారం కోసం వెళ్ళి ఈశ్వరుని చూసిన తర్వాత కూడా ఈ యాగం చేయాలని అడిగాడు ఆయన ఈశ్వరుడు నవ్వుకున్నాడు శివ ఎందుకు మీరు నవ్వుతున్నారు సంవర్త గురువారు చెప్పారు కదా నీకు అసలు ఏం జరిగింది ఆయన సరే అని అంటే నీకు యాగ ఫలితం వచ్చినట్టే ఔరిశివాని అని నిజమే కదా అప్పుడు గుర్తొస్తుంది దానికి ఏంటంటేనంటే ఈ కర్మ ప్రారంధం అనేటువంటిది సాక్షాత్తు భగవంతుడు మన ఎదురుగుండా ఉన్నప్పటికీ కూడా దాన్ని తప్పించడం అనేటువంటిది అంత తేలికైన విషయం కాదు అటువంటి ఒక్క కర్మప్రద్ధాన్ని ఆ మాటలలో తప్పించినటువంటి వ్యక్తి సంవర్తకుడు ఆయన పేరు తెలుసుకుంటే చాడమ్మా ఇది తప్పించుకోలేము ఏదైనా మనం అనుభవించి ముందుకు వెళ్లాల్సిందే మరి ఇప్పుడు జనరల్ గా చెప్తుంటారు గురుగారు భగవంతుని ఎక్కువ పూజించాలి ఈ పూజ చేయాలి ఆ పూజ చేయాలి అన్నిటి నుంచి తప్పించుకోవచ్చు అని అదంతా ఏంటి మరి చేయలేరు కదమ్మా ఇప్పుడు ఎవరో ఏదో సమస్య ఉందంటారు అలాంటి వాడు ఈ పూజ చేయించుకుంటే ఈ టైంలో అంటారు ఆ టైంలో వాళ్ళు చేయించుకోగలిగితే వాళ్ళకు ఉండేటువంటి ప్రారంభం తొలగించుకునే సమయం ఆసన్నం అవుతుంది అని కానీ ఆ కర్మ బలీయమైంది దాని మీద దృష్టి వెళ్ళలేదు ఇప్పుడు కాకపోతే పది రోజులాగా చేద్దాం ఎలా ఉంటుందంటే అమ్మా ఆ క్షణానికి తనకి ఆర్థికంగా సంక్షోభం వచ్చేస్తుంది అన్ని రకాలు ఇరుక్కుపోతాడు ఈ సమయం దాటిపోగానే మొత్తం ఓపెన్ అయిపోతాడు ఆ తర్వాత నువ్వు చేసుకున్నా ఉపయోగం నీకు ఉపయోగం ఉండదు అంటే కర్మని ఆ కర్మానుసారంగా ఏ సమయం అయితే ఉందో ఆ సమయంలో నువ్వు చేయలేక సమయా కాలాతీతం చేసావు ముఖ్య కాలాతం ఓకే ఏ కాలంలో అది అనుసరించాలో ఆ కాలం చెప్పబడి ఉన్నప్పుడు కష్టమైన నష్టమైన ఏదో ఒక రకంగా చేయలేకపోయావు కాలాన్ని అతీతం చేసావు అతీతం చేసిన తర్వాత దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా అంటే ఎలా ఫలిస్తుంది ప్రాయశ్చిత్తం చేయవలసిందే మళ్ళీ ఈ సమయం కోసం ఎదురు చూడవలసిందే అందుకని అంటారు ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా రూపాయి ఖర్చు పెట్టే బదులు పది పైసలైనా ఖర్చు పెట్టి దాన్ని మనం కంప్లీట్ చేసుకోగలిగితే ఆ ఒక్క ప్రారంభం మనల్ని విడి చేస్తుంది ఆ తర్వాత మన ఇష్టం మనం ఎలా అయినా చేసుకోవచ్చు ఏదైనా సరే అంటే కలి కలవు కలి కృతాన్ దోషాన్ ద్రవ్య దేహ ఆత్మ సంభవ అన్నిట్ల మీద కర్మ ప్రభావం పడుతుంది పడినప్పుడు ఏమవుతుంది అప్పటి వరకు మన దగ్గర ఇంత డబ్బు ఉన్నటువంటిది రేపు తెల్లవారితే మనం ఏదన్నా చేయాలనుకుంటాం రాత్రికి రాత్రి అనేక సమస్యలు వస్తాయి ఆ సమస్యలన్నీ మీద పడతాయి మనం అప్పుడు గమనించాం ఈ దీనివల్లనే కదా ఈ కర్మ ప్రారంధాన్ని తప్పించుకోలేరు మీరు అని కూడా చెప్పారు కదా ఈ కర్మ ప్రార్థం మన ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎట్లయినా మొదలు పెడతామని ఆలోచన రాదు పూజ అనుకున్నాం అనుకోకుండా మనకి ఇబ్బందులు కలిగినాయి తర్వాత చేసుకోవచ్చు ఇప్పుడు ఎంత ఇబ్బంది కలిగింది ఇప్పుడు పూజ చేసుకోవడం అవసరమా అని తెలియకుండా మైండ్ అయిపోతుంది తద్వారా ఏమవుతుంది ఆ కర్మ అనేటువంటి అవుతుంది కాబట్టి మనం ఆ ఒక్క పూజల పురస్కారాలు ఖచ్చితంగా మనం చేయలేని పరిస్థితి వస్తుంది అనుభవిస్తూ ఉంటాం